Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనమైతే ఒక మంచి వీడియో చూసుకోబోతున్నామండి. ఇదేంటంటే అంగన్వాడీలో మనకు పాల ప్యాకెట్స్ ఇస్తారు కదండి, వాటిని మనం కొంతమంది యూస్ చేసుకుంటారు, కొంతమంది యూస్ చేసుకోరు కదా. ఆ పాలతో కూడా మనం ఎంత చక్కగా పాలకోవా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళిపోయామంటే ఫస్ట్గా మనం ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో రెండు ప్యాకెట్లు పాలు తీసుకుంటున్నానండి నేనైతే. అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఒక్కొక్క ప్యాకెట్, రెండు ప్యాకెట్స్ వచ్చి హండ్రెడ్ ఎంఎల్ అయితే వన్ లీటర్ వరకు తీసుకుంటున్నాను నేను. మీరు ఇంకా క్వాంటిటీ కావాలంటే పెంచుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే ఈ ప్యాకెట్స్ రెండింటిని మనమైతే కట్ చేసి చూసారంటే రెండో పాల ప్యాకెట్ కూడా ఇందులో అయితే పోసేసుకుంటున్నాను. ఈ కడాయిలో మనం కడాయి కూడా కొంచెం మంచిగా ఉండేది తీసుకోవాలంటే కారం అలాంటివి యూస్ చేసేది కాకుండా నార్మల్గా తీసుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది. కారం యూస్ చేసేదైనా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత యూస్ చేసుకున్నామంటే కలకండ అనేది చాలా చక్కగా వచ్చింది. ఈ కలకండని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కలకండ అంటారు, పాలకోవా అంటారు కాబట్టి నాకైతే పాలకోవా అంటే చాలా ఇష్టం అండి. చూసారంటే ఇంక ఈ పాలను మనం రెండు ప్యాకెట్లు పోసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టాలి మనం. కాకపోతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడిగే వంటి పోకుండా. చూసారంటే పాలైతే ఇలా చక్కగా పొంగాయండి. ఇప్పుడైతే నేను సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ అయితే ఇప్పుడైతే ఒక నేనైతే స్పాచులా తీసుకున్నాను. దాంతో చక్కగా అయితే చుట్టూ ఉన్న మేగడి అచ్చు కట్టేదంతా మనం పాలల్లోకి అయితే తీసేసుకోవాలండి. చూడండి, మనం అలా వదిలిపెట్టేసామంటే మనకి పాలు తక్కువైపోతాయి, కలాకండ కూడా తక్కువ వచ్చింది. కాబట్టి మొత్తాన్ని ఇలా చుట్టుపక్కల అనుకుంటూ లోపలికైతే వేసేసుకుంటూ మేగడంతా మనం స్పాచులా అయితే చక్కగా కలిపేసుకోవాలి. ఇది దీంతో కలుపుకుంటే ఏంటంటే చాలా సాఫ్ట్గా అలా వచ్చిందని ఈ స్పాచులాతో అయితే కలుపుతారు. చూసారంటే ఇప్పుడు పాలు మనకు బాగా బాయిల్ అవుతున్నాయి చూడండి. ఇలాగే ఈ వన్ లీటర్ పాలు ఒక హాఫ్ లీటరు అలా అయ్యే వరకు మనం బాగా మరిగించాలండి ఈ పాలని. చూడండి, పాలు అయితే చాలా చక్కగా మరుగుతున్నాయి, కలుపుతానే ఉండాలండి. ఇప్పుడైతే చూసారంటే ఒక హాఫ్ లీటర్ వరకు అయిపోయినాయి పాలు. హై ఫ్లేమ్లోనే ఉంచామంటే మనకు తొందరగా అయిద్ది. కాకపోతే చాలా దగ్గరగా ఉండి జాగ్రత్తగా కలుపుకోవాలి, అడుగంటకుండా, కలర్ మారకుండా. పాలకోవా అదే కలకండ అనేది కలర్ మారకుండా ఉంచుకోవాలి. పాలకోవా కలకండ అంటే ఏంటంటే డిఫరెన్స్, పాలకోవా అయితే నార్మల్గా స్పూన్తో అలా సపరేట్గా తినేస్తాం. కలకండ స్వీట్ అనేది ఏంటంటే మనం పీసెస్గా కట్ చేసుకుంటాం కాబట్టి కలకండ స్వీట్ అంటాం దాన్ని. ఇప్పుడు చూసారంటే పాలు మనకి హాఫ్ లీటర్ అయిపోయిన తర్వాత కొంచెంగా మీ దగ్గర నిమ్మకాయ ఉంటే ఒక హాఫ్ లెమన్ తీసుకొని కొంచెం కొంచెంగా పిండేసుకొని కలిపేసుకున్నారంటే మనకి కలకండ అనేది కొంచెంగా పూస పూసగా రావడానికైతే చాలా హెల్ప్ అవుద్ది కాబట్టి నిమ్మకాయ అది వేసుకోవాలి. నేనైతే వెనిగర్ అయితే యూస్ చేశాను. కొంచెంగా వెనిగర్ వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ కల్లా మనకి ఇలా అయితే అంతా విరిగి చక్కగా అయితే దగ్గర పడుతుందండి. అంటే వాటర్ అంతా ఉంటాయి కదండి పాలలో, అవన్నీ పీల్ చేసుకుంటుంది చూడండి.
ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చూసారంటే ఒక మనం రెండు ఒక లీటర్ పాలు తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు చక్కెర తీసుకోండి. మరి ఎక్కువ తీసుకున్నారంటే చక్కెర ఎక్కువైపోద్ది కాబట్టి కలకండ అనేది మరీ స్వీట్నెస్ ఎక్కువైపోతే తినలేరండి. అసలు కొంతమంది అయితే స్వీట్ వేసుకోకుండా కూడా చేసుకుంటారు, ఎందుకంటే పాలల్లో ఎలాగో తీపి ఉండిద్ది కాబట్టి. చూసారంటే ఇది మొత్తాన్ని ఇలా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి, దగ్గరే ఉండి మనం. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంక ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి అనేది వేసేసుకొని చక్కగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. చూడండి, ఈ టైంలో అయితే మనం దగ్గరుండి ఖచ్చితంగా కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగంటది అడుగంటిద్ది, లేదంటే మనకు అది డ్రైగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం కొంచెంగా మాయిశ్చరైజర్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. కాబట్టి చూడండి, ఇలా కలుపుకోండి. ఈ అంగన్వాడి పాలతో ఇంత చక్కగా మనం పాలకోవా చేసుకోవచ్చు చేసుకోవచ్చు అని అందరికీ తెలియదండి. చాలామంది యూజ్ చేసుకోరు ఈ పాలని. కానీ ఈ పాలను కానీ మనం చక్కగా అంటే వాళ్ళు ఇచ్చేవి కూడా అందులో చాలా ఎక్కువ హెల్దీ ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయండి ఆ పాలల్లో. కాబట్టి వాళ్ళు డెలివరీ అయ్యే వాళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ అంగన్వాడీ స్కూల్ అనేవి ఇవి ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇది వీటిని మనం చక్కగా యూజ్ చేసుకున్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంక ఇప్పుడు చూసారంటే దీన్ని మనం ఆ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక వన్ మినిట్ అలా, మళ్ళీ ఎక్కువ చల్లారిపోకూడదు. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని స్టీల్ కానీ ఏదన్నా తీసేసుకొని గాజు కానీ అలా తీసేసుకున్న తర్వాత మనం చక్కగా నెయ్యి అయితే అప్లై చేసేసుకోవాలండి. చూడండి, నేనైతే చక్కగా బౌల్కి నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను. బటర్ పేపర్ ఉన్నా యూస్ చేసుకోవచ్చు, మనం వేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్నంత ఈ బౌల్లో అయితే వేసేసుకున్నాను నేను. చూడండి, మొత్తాన్ని అయితే అంటే స్ప్రెడ్ చేయకుండా ఒక వైపుకి నెట్టేసుకున్నానండి. అంటే మనం ఇప్పుడు పీసెస్గా చాప్ చేస్తాను కాబట్టి నేను అలా ఒక సైడ్కి ఉంచేసాను. లేదంటే మీరేం చేస్తారంటే అలా నార్మల్గా ఉంచేసుకొని స్పూన్తో అయినా తినేసారంటే చాలా చక్కగా ఉంటుందండి. అసలు టేస్ట్ అయితే ఎంత యమ్మీగా ఉంటుందంటే మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. చూడండి, ఇలా అయితే ఒక సైడ్కి మొత్తం పెట్టేసుకున్నాక మళ్ళీ కొంచెంగా పైన అయితే నేను గీ అప్లై చేస్తున్నానండి. ఎందుకంటే స్వీట్ కదా, కొంచెం టేస్ట్ బాగుంటుందని కొంచెం అలా అప్లై చేసేసాను. ఇంక ఇప్పుడైతే దీన్ని మనం ఒక ఫార్టీ టు వన్ అవర్ అలా పక్కన రూమ్ టెంపరేచర్లో పెట్టేసామంటే మనకు అది చక్కగా స్వీట్ అయితే రెడీ అయిపోయిద్దండి. ఇంక ఇప్పుడు చూసారంటే మనం ఒక వన్ అవర్ తర్వాత చూసామంటే ఇదిగో ఇలా మనకు ప్రిపేర్ అయిపోయిందండి, చేతికి అంటుకోవట్లేదు. ఆ పక్కన వచ్చింది కదండి అది గీ అండి, గీ అలా వచ్చేసింది పక్కకి. ఇంక ఇప్పుడు చూసారంటే ఈజీగా అయితే డీమోల్డ్ చేయడానికి చాలా ఈజీ అయిపోద్దండి, మనం గీ ఆల్రెడీ అప్లై చేసాం కాబట్టి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే చూడండి, మనకు కావాల్సిన పీసెస్గా కానీ లేదా నార్మల్గా అలాగన్నా కానీ తీసేసుకున్నారంటే చాలా చక్కగా ఉంటాయండి. చూడండి, నాకైతే ఒక సిక్స్ పీసెస్ వరకు వచ్చాయండి, normal medium size. Thank you friends, మీరు ట్రై చేసి కామెంట్ చేయండి.